Welcome to Bird Media. నేను వైష్ణవి. ఏపీ ప్రభుత్వం IT రంగాన్ని గ్రామీణ స్థాయికి తీసుకువెళ్లే దిశగా మరొక కొత్త నిర్ణయం తీసుకుంటోంది. ఇకపై IT ఉద్యోగులు నగరాలకి వెళ్లాల్సిన పని లేకుండా సొంత ఊర్లలోనే పనిచేసుకునే అవకాశం కల్పించేందుకు ప్రభుత్వం వర్క్ స్పేస్ విధానాన్ని రూపొందించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలోని మంత్రివర్గం ఈ పాలసీకి ఆమోదం తెలిపింది. అయితే ఏపీలో మండల కేంద్రంలో అత్యాధునిక సదుపాయాలతో కూడిన వర్క్ స్పేస్ కార్యాలయాలను ఏర్పాటు చేయడం ద్వారా ఇప్పుడు గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో IT అభివృద్ధిని వికేంద్రీకరించడమే ఈ పథకంలోని ప్రధాన ఉద్దేశమని చెప్తున్నారు. అయితే మనం చూస్తే ప్రస్తుతం మారుమూల ప్రాంతాల్లో ఉన్న IT నిపుణులకు తగిన సదుపాయాలు అయితే లేవు. అది ఇంటర్నెట్ వేగం తక్కువగా ఉండటం కావచ్చు, ప్రొఫెషనల్ వాతావరణం లేకపోవటం కావచ్చు, వాళ్ళు నగరానికి వలస వెళ్తున్నారు. ఈ సమస్యను పరిష్కరించడానికే ఇప్పుడు ప్రభుత్వం ప్రతి మండలంలో వర్క్ స్పేస్ స్టేషన్లు ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. దీంతో ఉద్యోగులు పక్కోళ్ళకి వెళ్లాల్సిన అవసరం లేకుండా స్వగ్రామంలోనే ఉండి పనిచేసే అవకాశాన్ని పొందుతారు. ఇది కుటుంబాలకు స్థానికంగానే కానీ ఆర్థిక వ్యవస్థ కూడా దోహదం చేస్తుందని అధికారులు అభిప్రాయపడుతున్నారు. మరి వర్క్ స్పేస్లను ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం కూడా పలు రకాల ప్రోత్సాహకాలు అందించబోతోంది. ప్రభుత్వ భవనాల్లో ఏర్పాటు చేసే వారికి 5 ఏళ్ల పాటు అద్దె మొత్తాన్ని పూర్తిగా ప్రభుత్వం భరిస్తుంది. ఇక ప్రైవేటు భవనాల్లో ఏర్పాటు చేసే వారికి ఏడాదికి గరిష్టంగా చూస్తే 6 లక్షల వరకు, అంటే 50% అద్దె సబ్సిడీగా చెల్లిస్తోంది. అదనంగా ఎర్లీ బర్డ్ పథకం కూడా ఉంది. దీని కింద తొలుత పెట్టుబడి పెట్టేవారికి 60% వరకు, అంటే గరిష్టంగా 15 లక్షల వరకు రాయితీ ఇవ్వబోతోంది. హై స్పీడ్ బ్రాడ్బ్యాండ్ కనెక్షన్ ఛార్జీలలో కూడా సగం వరకు ప్రభుత్వమే భరిస్తుందన్నమాట. ఇక ప్రతి మండలంలో కనీసంలో కనీసం 1000 చదరపు గజాల విస్తీర్ణంలో 60 మంది పనిచేయగల సామర్థ్యంతో వర్క్ స్పేస్ ఉండాలని ప్రభుత్వం డిసిషన్ తీసుకుంది. ఇక్కడైతే నిరంతరంగా విద్యుత్ సరఫరా అవుతూనే ఉంటుంది. ఇంటర్నెట్ కూడా హై స్పీడ్లో ఉంటుంది. వీడియో కాన్ఫరెన్స్కి గదులుంటాయి. ప్రింటింగ్, స్కానింగ్, లాకర్లు ఇట్లా ఎలాంటి సదుపాయాలైనా కూడా తప్పనిసరిగా ఉంటాయి. వ్యాపార సమావేశాలు పెట్టుకోవచ్చు. శిక్షణా కార్యక్రమాలు నిర్వహించడానికి కూడా ప్రత్యేక గదులు ఏర్పాటు చేస్తున్నారు. అయితే విద్యార్థులు కానీ స్థానిక యువతకి కానీ డిజిటల్ నైపుణ్యాలు నెరవేర్చడానికి శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేయాలని పాలసీలో పేర్కొన్నారు. ఈ విధానం గనక ఫాస్ట్గా అమల్లోకి వస్తే గ్రామీణ ప్రాంతాల్లో ఐటీకి కొత్త ఊపు వస్తుంది. స్థానిక స్థాయిలో ఉపాధి అవకాశాలు పెరుగుతాయి కూడా. మరి అదే సమయంలో నగరాల్లో ఉద్యోగాల కోసం వలస వెళ్లే వారి సంఖ్య కూడా తగ్గి గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలపడుతుందని ప్రభుత్వం భావిస్తోంది. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.